నమస్కారం అండి. మనిషి యొక్క ఆయుష్ ఎంత అనే దాని గురించి ఒక చిన్న కథ అనేది చెప్పబోతున్నానండి. బ్రహ్మదేవుడు మొత్తం జీవరాశులను సృష్టించినప్పుడు బ్రహ్మ దగ్గరికి నాలుగు జీవులు వెళ్ళాయండి. ఎద్దు, మనిషి, కుక్క, కోతి. వీటికి బ్రహ్మదేవుడు మీ యొక్క జీవన ప్రమాణం అనేది నలభై సంవత్సరాలని చెప్పాడండి. ఆ విధంగా మనిషికి నలభై, ఎద్దుకు నలభై, కుక్కకు నలభై, కోతికి నలభై సంవత్సరాలు ఇచ్చాడండి. అయితే ఎద్దు అన్నది నాకు నేను బరువులు మోస్తూ అన్ని సంవత్సరాలు ఉండలేను, కాబట్టి నాకు ఇరవై చాలు అన్నది. నలభైలో ఇరవై తీసేస్తే ఇరవై. మనిషి అప్పుడు ఆ ఇరవై నాకు ఇవ్వండి అన్నాడు. తర్వాత కుక్క కుక్క అన్నది నేను కాపలాగా ఉండాలి, విశ్వాసంగా ఉండాలి, ఆకలికి సంపాదించుకోవాలి, నేను అన్ని సంవత్సరాలు ఆ విధంగా ఉండలేను, కాబట్టి నాకు కూడా ఇరవై చాలు అన్నది. అప్పుడు మనిషి ఆ ఇరవై కూడా తీసుకున్నాడు. అంటే ఇక్కడ వదిలేసినవి ఎవరో ఒకరు తీసుకోవాలన్నమాట. కోతి, నా పని ఆ కొమ్మో ఈ కొమ్మో ఎగరడమే కదా నా పని, కాబట్టి అవయవాలు వణికించిపోతాయి, అన్ని సంవత్సరాలు ఎగురుతూ నేను ఉండలేను, కాబట్టి నాకు కూడా ఇరవై చాలు అన్నది కోతి. అప్పుడు మనిషి ఆశపరుడు కాబట్టి అది కూడా ఆ ఇరవై సంవత్సరాలు కూడా నాకు ఇవ్వండి అనేసి కోతి దగ్గర నుంచి తీసుకున్నాడు మనిషి. అంటే మనిషి జీవితంలో నలభై సంవత్సరాలు లోపు అన్నీ బాగానే ఉంటాయి. జీవితం బాధ్యతగాను, ఉద్యోగము, పెళ్ళి అని అన్నీ బాగానే ఉంటాయి. నలభై దాటాక సంసారంలో ఎద్దులాగా పనిచేయాలి. అంటే పిల్లల, భార్య వీరి భారాన్ని మోసి లాగి ఎద్దులాగా పనిచేయాలి. తర్వాత అరవై నుంచి ఎనభై దాకా కుక్కవి కాబట్టి కాపలా, అంటే తను సంపాదించిన సంపద ఎలా ఖర్చు పెట్టాలి, తన ఆస్తికి కాపలా అన్నమాట. తర్వాత ఎనభై సంవత్సరాలు దాటిన తర్వాత మనిషి క్షీణించిపోతాడు. ముడతల యొక్క శరీరము శరీరం వాలుగా అయిపోతుంది, అంటే కోతిలాగా అన్నమాట. అందరూ బాగుండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.